హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా మరి మేమైతే మా ఊరికి ఆకలిస్తుందేమో అని ఇడ్లీలు తెచ్చినాం. చాలా ఇడ్లీలు ఉన్నాయి. తాత తింటారా లేదు?
నువ్వు లేచా కూర్చుంటా అన్నావనుకో, మొన్నంత పడుతుంది వంటలో.
పడే ఆడు.
ఓ సగా ఓ రగాన్ని కూర్చో.
అది గడుగు.
ఏంటి అయ్యే ఇడ్లీలా?
ఇడ్లీలు
నీకు తెలియదు,
పని చేసే వాళ్ళకి ఇడ్లీలు పెడితే వాళ్ళు ఏడా?
ఆల్రెడీ రోజు తింటాం కదా ఇడ్లీలు. ఒక ఒకసారి
ఇడ్లీలు రోజు మాత్రమే మేము తోటలేక వస్తాము అంతే కదవా?
ఆహా
నువ్వు తినువా?
ఆహా,
అవి రాళ్ళంట డాడీకి ఇడ్లీలే.
అయ్యా
అవి తింటే పళ్ళు పోతాయని నాన్న వద్దన్నాడు.
ఇద్దరు తినుకోండి నాన్న. నువ్వు నువ్వు దీంట్లో పెడతాందా
వద్దంట నాన్నకి.
నాకు వద్దులే.
నానా పళ్ళు నొప్పి పెడతాయంటే గుర్తొచ్చిందే ఈ ఇడ్లీ.
ఇందా
అన్నా ఇంత గట్టి కొట్టినావంటే దేంతో కొట్టినావునా?
వానికి
ఇడ్లీలా
ఇడ్లీనా? That is the compulsory of my voice.
మళ్ళీ తాత దీంట్లో తింటాడు.
నాకు చట్నీ.
సూపర్ ఉంది అయితే ఇక్కడ ఇడ్లీలు, ఈ వాతావరణము, ఈ చెట్లు.
అబ్బా, టేస్ట్ మారిపోయిందా మడికాడికి వచ్చే వాళ్ళకు?
నువ్వు తిను, వస్తా వాళ్ళ తాత తిను.
ఏయ్ ఏయ్ పెట్టద్దు, దాని మీద పెట్టద్దు, మొన్న ఉంటుంది కింద.
ముందు వస్తుంది వద్దు. అది ఎట్టు నీళ్ళు తాత తింటాడు దాంట్లో. నువ్వు తిను మీద పెట్టుకునే. నువ్వు తాత వచ్చినాక తినవా?
నేను ఇంకా చేతిలో కడుక్కోవాలా.
ఇందా
అరే దీనికి మొన్న ఉంటుంది కింద,
అది ఆడబెట్టు. ఇందో చేయి కొడుక్కో.
మళ్ళా కింద పెడతా. ముందు పెట్టుకొని ఓ చెయ్యి అట్ట పెట్టు, ఓ చెయ్యి అట్ట పెట్టు.
మీదనే నీళ్ళు చేయి కొడుక్కో. ఈ చెయ్యి ఇటు పెట్టు. ఆ చెయ్యి
నీట్నెస్ చెప్పు అందరికీ, పిల్లలకు చేయి కడుక్కొని అన్నం తినాలా.
You have to hand wash after you eat your food.
రాబ్బా తిందువా?
నువ్వేమో ఇంగ్లీష్లో చెప్తా, నువ్వు అందరికి ఇంగ్లీష్ వచ్చిందా?
కొంతమందికి రాదు.
మరి ఇంగ్లీష్లో ఎందుకు చెప్తున్నావు, తెలుగులోనే చెప్పు.
అవునా? నా చేతి బాగా పంచలు వస్తుంది నాకే.
ఆహా, పంచర్లా
పంచర్లు కాదు, పంచు పంచు
పంచ్ పంచ్
పంచా?
అంటే చేతి పంచ్ కాదు, అది వేరే పంచ్లే.
జోకు. Why means why means we will hand
ఈ పక్కల చెట్లు బాగా పెరిగిపోయినాయి, వంకాయ చెట్లు. ఆ పక్కల అంతగా పెరగట్లే.
అది సౌడు.
hand wash and eat means in in we will hand it in we will Hand criminal.
Our hand will be clean.
నాకే కాస్త ఇంగ్లీష్ రాదు.
<laughs> ఏం తోట ఇదే?
అందరినీ
వంకాయ తోట.
నా సర్లే కానీ మన చేతిలో క్రిమినల్స్ ఉంటాయి, మనం కూడా చూసుకుని తినా.
ఆ ఒక్క చెట్టు బాగా పెరిగింది.
అవును, ఎంత పెద్ద పోయింది.
ఇది వంకాయ తోట, వంకాయ చెట్టు చూడండి, వంకాయ పూత.
ఇంకా వస్తుంది వంకాయ పూత, అంతగా రాలేదు.
ఇంకా మగ్గుని
ఏంది నాన్న, మీ నాన్న ఇంకా రావట్లే? మీ నాన్న ఇంకా రావట్లే అనుకో.
ఏమో పిలుచు నువ్వే.
తాత రా ఇంకా.
వాడు ఎవరినో ఇంకొకరిని పంపించాడు, వచ్చినాడా?
ఫైవ్ ఇడ్లీలు తిన్నా.
ఫోన్ చేసినారా అని అందుకనే వచ్చిన. ఫోన్ చేసినారా మీరు మర్చిపోయినారా అని.
ఎట్లా చెప్పాలా, ఇంటికాడ ఫోర్ ఇడ్లీ తిన్నా, ఇక్కడ వన్ ఇడ్లీ తిన్నా.
చేసినాడు. వేరే వాళ్ళని పంపించాలి అన్నాడంట.